మీరు చూస్తున్నది V NEWS. నా పేరు విసై. పాస్టర్ ప్రవీణ్ పగడాల హఠాత్ మరణము వెనుక ఎన్నో అనుమానాలు, ఎన్నో ప్రశ్నలు అన్నీ కలిసి పోలీసుల ముందు సవాలుగా నిలిచాయి. పోలీసులు ఈ కేసును అన్ని కోణాల నుండి దర్యాప్తు చేస్తున్నారు. పారదర్శకంగా దర్యాప్తును కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి కేసులో మరో కీలక మలుపు చోటు చేసుకుంది. ఈ కేసులో తాజాగా మాజీ ఎంపీ జీవి హర్షకుమార్కు పోలీసులు నోటీసులు జారీ చేయడం చర్చనీయాంశమైంది. పాస్టర్ ప్రవీణ్ది ముమ్మాటికి హత్యేనని గట్టిగా హర్షకుమార్ ఆరోపించడం అందరికీ తెలిసిన విషయమే. దీనికి సంబంధించిన హర్షకుమార్ వద్ద ఉన్న సాక్ష్యాన్ని నమోదు చేయనున్నట్లు పోలీసులు నోటీసులో పేర్కొన్నారు. ఈరోజు శనివారం సాయంత్రం 5 గంటల వరకు మీ దగ్గర ఉన్న సాక్ష్యాలు అందించాలని పోలీసు వారు కోరారు. చూస్తూనే ఉండండి V NEWS ప్రజాపక్షం. Please subscribe.